హాయ్ అండి, welcome back to our channel అండి. ఇవాళ మనం ఆనియన్ ఎగ్ బోండా ప్రిపేర్ చేసుకుందామండి. మా ఊర్లో అయితే ఓని నిన్న నైట్ నుంచి తెగ వర్షం పడిపోతుంది. చాలా అంటే చాలా గట్టిగా వర్షం వస్తుంది. ఆ వర్షానికి మా ఊర్లో రోడ్లు చూడండి, అసలు వాటర్తో ఎలా నిండిపోయాయో, వెహికల్స్ అలా వెళ్తుంటే ఎంతవరకు వచ్చాయో, అసలు ఫుల్గా ఉంది వాటర్. అయినా కూడా వర్షం ఇంకా వస్తానే ఉంది. అందుకని చెప్పేసి వేడివేడిగా ఏమైనా చేసుకుందామా అని చెప్పేసి పకోడీ బోండాలు అన్నీ నార్మలే కదా, ఒకసారి ఇలా ట్రై చేద్దామని చెప్పేసి చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది, ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఆనియన్స్ని ఇలా సన్నగా ఇలా కట్ చేసేసుకొని, సన్నగా కట్ చేయడం తెలియకపోతే ఇలా కట్ చేసేసుకొని చేత్తో ఇలా నలిపేస్తే ఇలా మనకు ఇలా స్లైసెస్ లాగా బాగా వచ్చేస్తాయి. ఇందులో పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు, కొంచెం శనగపిండి వేసేసుకొని, అలాగే సాల్టు. మీకు కారం ఎక్కువ కావాలనిపిస్తే నేనైతే కొంచెం లైట్గా కారం వేసుకున్నాను. ఇంకా మీరు గరం మసాలా, పచ్చిమిర్చి అవన్నీ కూడా ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు, ఎందుకు పిల్లలు కూడా తింటారు కదా. మళ్ళీ కారం ఎక్కువ అయిపోతే వాళ్ళు తినరు కాబట్టి నేను కొంచెం మీడియంగా వేసుకున్నాను. మీకు ఎక్కువ అంటే ఎక్కువ వేసేసుకొని మిక్స్ చేసేసుకోండి. వీటన్నిటిని కూడా బాగా మొత్తం కలిసేలాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ బాగా ఇలా కొంచెం ముద్దలాగా కలుపుకోవాలి ఇలాగా. ఎందుకంటే మనం ఎగ్గుని ఇలా మధ్యలో పెట్టాలి కాబట్టి ఆ స్టఫింగ్ అలా స్టిఫ్గా ఉండాలి కాబట్టి ఇలా కలిపేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తుంది కదా, ఇలా అయితే సరిపోతుంది. ఇప్పుడు ఉప్పు అది మీరు ఇక్కడే చెక్ చేసేసుకొని వేసేసుకోండి. ఇప్పుడు ఇలా చేసేసుకున్నాక నేను ఆల్రెడీ ఎగ్ని బాయిల్ చేసుకున్నాను. ఇది హాఫ్ చేసుకొని ఫుల్ అయితే ఇలా మనం స్టఫ్ చేసేసరికి మళ్ళీ ఎక్కువ రౌండ్గా వచ్చేస్తుంది. హాఫ్ చేసుకుంటే మనకు ఆల్రెడీ ఎగ్ సైజ్ వచ్చేస్తుంది ఇది. ఇప్పుడు ఇలా దానిపైన ఇలా టర్న్ చేసుకొని మరి ఇటువైపు కూడా పెట్టేసి ఇలా చేత్తో ఇలా అదిమేసుకుంటే ఏంటంటే మొత్తం కూడా కవర్ అయిపోయేసి మనకు బాగా రౌండ్ షేప్లో వచ్చేస్తుంది. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నా కదా, ఒకసారి ట్రై చేయండి, మీకే వచ్చేస్తుంది. ఇలా చూసారు కదా, మొత్తం అంతా కూడా మధ్యలో ఎగ్ అలా స్టఫ్ అయిపోయి పైన ఇలా ఆనియన్స్ అలా పెట్టేసుకొని ప్రిపేర్ చేసేసుకొని ఇలా అన్నీ కూడా చేసేసుకొని నేను ఆల్రెడీ డీప్ ఫ్రై కోసం అని ఆయిల్ పెట్టేసుకొని వేసుకుంటున్నాను. ఇలా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి, ఎందుకంటే మధ్యలో శనగపిండి కొంచెం పచ్చిగా అనిపిస్తుంది కాబట్టి లో ఫ్లేమ్లోనే ఆనియన్స్ మాడిపోకుండా ఇలా ఫ్రై చేసేసుకోండి. అసలు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వేడి వేడిగా తింటుంటే ఆనియన్స్ అలా క్రంచీగా అలా కారం తింటూ ఉంటే చాలా అంటే చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.